Welcome to my channel Koustubham. బలహీనులు అవకాశాల కోసము ఎదురు చూస్తే బలవంతులు అవకాశాలను సృష్టించుకుంటారు. చదవడానికి మించిన చవకైన వినోదము కానీ, కలకాలం నిలిచిపోయే ఆనందం కానీ మరొకటి లేదు. మనము తీసుకున్న సంకల్పం మంచిదైతే దానిని సాధించే శక్తి దానంతట అదే వస్తుంది. మనిషి వృద్ధాప్యం ఆలోచిస్తుంటుంది, యవ్వనం సాహసం చేయగలుగుతుంది. మనలో గల మంచి గుణాలే మనము అనుభవించాలనుకునే సుఖాలకు వేసే మెట్లు. గులాబీ మొక్కలకు ముళ్ళు ఉన్నాయని ఫిర్యాదు చేయకుండా ముళ్ళు ఉన్న చెట్టుకు గులాబీలు పూస్తున్నందుకు ఆనందించాలి. మనకున్న సమయాన్ని మనము ఎలా ఉపయోగించుకుంటామో దాని మీదనే మన జయాపజయాలు ఆధారపడి ఉంటాయని తెలుసుకోవాలి. ఏ నాటికైనా విజయము సత్యానికే లభిస్తుంది. సత్యం భగవంతుని ప్రతిరూపం కనుక ఈ ప్రపంచము సత్యమే. నీవు ఎవరైనా స్నేహితుడిని ఎంచుకునేటప్పుడు నిదానంగా ఎన్నుకుంటూ, మార్చేటప్పుడు మరింత నిదానంగా మార్చాలి. Thanks for watching. Like, share and subscribe my channel.